ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి రైతు భరోసా. ఇక ఒక ఎకరా నుంచి ఐదు ఎకరాల వరకు మాత్రమేనట. తేదీ కూడా ఫిక్స్ చేశారట సీఎం రేవంత్ రెడ్డి. సో మరి రెండు తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు అమెరికా పర్యటనలో పెట్టుబడులు తీసుకురావడానికి పోతే ఫిక్స్ ఎలా చేశారో అది చూద్దాం. ఈసారి వీళ్ళకే పడదట, అంటే రైతు భరోసా అనేది వీళ్ళకు పడదట. సో ఎలాంటి రూల్స్ పెట్టారు, మరి ఎలాంటి రూల్స్ పెట్టడానికి అవకాశం అయితే ఉంది, సో దీనివల్ల ఎంతమంది అనర్హులు అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇక రైతు రుణాలకు సంబంధించి మొదటి విడత రెండు విడతలు అందరికీ కూడా డబ్బులు పడుతున్నాయి. ఇందులో మరోసారి తుమ్మల నాగేశ్వరరావు అయితే రైతు రుణాలకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ చెప్పారట. సో ఈ రైతు భరోసా రైతు రుణాలకు సంబంధించి రైతులందరికీ ఎదురు చూస్తున్నాం అన్నమాట. ఏం మాట్లాడారు, ఏం గుడ్ న్యూస్ చెప్పారు, మరి ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏందనేది ఆ వివరాలను వీడియో రూపంలో తెలుసుకుందామండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అందరూ కూడా లైక్ చేసి మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. డైలీ ఫాలో అవుతుండండి. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చేసిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం విత్ ప్రూఫ్ తోని. రైతు భరోసా సంబంధించి చూద్దామండి. రైతు భరోసా అంటే ఏంది? గత ప్రభుత్వం రైతు బంధు తీసుకుంటే ఈ ప్రభుత్వం రైతు భరోసా, ఇది అందరికీ తెలిసిన ముచ్చటనే. ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇవన్నీ కాదు, అసలు మంత్రి ఏం మాట్లాడతాడో చూద్దామండి. నిజానికి పంట పండించే రైతులకు రైతు భరోసా అందాలనేదే తమ ధ్యేయమని మంత్రి అన్నారు. అంటే చాలా మంది ఇప్పుడు మన రైతులం జూన్ నెల, జూలై నెల, ఆగస్టు వస్తుంది. ఆగస్టు నెల కూడా వేయకపోతే ఎట్లా? మూడు నెలల కాంచి పెట్టుబడి పెట్టాం, ఇప్పుడు వరి నాట్లు వేసాం, వివిధ పంటలు పెట్టాం, పత్తి వేసాం, దానికి కలుపు కూలీలు ఎంత, పెట్టుబడి ఎంత, పురుగుల మందులు, నాట్లు, ఇవన్నీ వేయడానికి ఖర్చులు కావాలి. ఇవన్నీ కూడా మనం బయట పోయి అప్పులు తెచ్చుకున్నాం. మరి ఎట్లా అంటే ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే నిజంగా పంట వేసిన వాళ్ళకే రైతులకు రైతు భరోసా ఇస్తామని చెప్పింది. పెట్టుబడి లేక చాలా మంది రైతులు అడగ పెట్టుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది గ్రామాల్లో చూసుకుంటే. ఇక గత ప్రభుత్వం చేసిన తప్పులు తాము చేయబోమని చెప్తున్నారు. అంటే ఈ తప్పులు చేయబోము సరే, కానీ మరి ప్రస్తుతానికి రావాల్సినటువంటి డబ్బులు ముందుగానే వేస్తే కనీసం చేదోడు వాదోడుగా ఉండేది. మరి ఏ రకంగా తప్పులు చేయరంటే గతంలో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే ఈ రకంగా ఆ అందరికి కూడా అవినీతి జరిగిందని, ఈ రకంగా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఇవన్నీ కూడా ఉన్న వారికి IT కట్టే వరకు రియల్ ఎస్టేట్ వెంచర్లు చెరువులకు ఇవన్నీ కూడా డబ్బులు పడ్డాయి అన్నారు. మరి మొత్తానికి మరి ఎప్పటి వరకు ఈ రైతు భరోసా వేస్తారు? ఇంకా గ్రౌండ్ లెవెల్లోనే రిపోర్ట్ తయారు చేసినట్టు చెప్తున్నారు. ఇక రైతుల అభిప్రాయ సేకరణ పూర్తయినా, అయ్యా పూర్తి అంటే ఎప్పుడు దాకా అవుతుంది? ఇప్పటికే అసెంబ్లీ సెషన్ కూడా ముగిసింది, రైతు భరోసా గురించి ఏం మాట్లాడకపోయా. మరి రైతుల అభిప్రాయ సేకరణ అంటే ప్రతి గ్రామంలో ఒకటి ఇటు గ్రామ స్థాయిలో ఏదైతే గ్రామ సభ నిర్వహించి రైతు వేదికల ద్వారా అయితే అభిప్రాయాలు వాళ్ళకి నచ్చిన వాళ్ళంతా తీసుకుపోయి మొత్తానికి ఐదు ఎకరాల పది ఎకరాలు అనేది కొన్ని కండిషన్ కొన్ని సూచనలు అయితే తీసుకున్నారు. అయితే వెంటనే వారి ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేస్తామని చెప్తున్నారు. అభిప్రాయ సేకరణ పూర్తయిన వెంటనే అంటే ఇప్పుడు చెప్తున్నారు ఏంటంటే ఇంకా కూడా అభిప్రాయ సేకరణ చేస్తామని అంటారు. అంటే దీని ముచ్చట ప్రకారం చూసుకుంటే రైతు భరోసా కూడా మరింత ఆలస్యం అవుతుంది. ఇప్పుడు ఆగస్టు పదిహేను తారీఖు వస్తుంది. వచ్చిన తర్వాత మనకు డబ్బులు తేవాలి. పదిహేను వేల కోట్ల రూపాయలు దాదాపు కేటాయించి అన్నారు. మరి రైతు రుణమాఫీకి సంబంధించి లాస్ట్ విడత అయితే ఉంది, మూడో విడత. ఇవి కూడా ప్రభుత్వం అయితే వేయడానికి సిద్ధమవుతుందని అంటుంది. ఇక ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతులకు అందరికి కూడా ఇవ్వనున్నారు. అంటే ఇప్పుడు మనకు చెప్పకనే చెప్తున్నాం ఏంటంటే రైతులందరూ కూడా గమనించండి, మేము ఇప్పుడు ఈ సీజన్లో రైతు భరోసా ఇస్తామని చెప్తాను. కానీ అది లేట్ అవుతుంది, ఎప్పుడు పడుతుంది ఏందనేది ప్రభుత్వం ముందుగానే మీ అందరికి చెప్తాను. ఇంకా రైతు భరోసా సంబంధించి అభిప్రాయ సేకరణ అర్హుల లిస్ట్ ఎందుకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో పూర్తి కాలేదని అంటున్నారు. కాబట్టి ఇది ఎప్పటి వరకు పడే అవకాశాలు ఉందని అంటే దాదాపు ఆగస్టు దాటిపోయి సెప్టెంబర్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక ప్రభుత్వం చాలా మంది చెప్తున్నారు ఏంటంటే కొంతమంది సోషల్ మీడియాలో ఆగస్టు ఆ పదిహేను తారీఖు తర్వాత పడవచ్చు అని, అది కూడా ఏడు వేల ఐదు వందలు పడవచ్చు అని కొంతమంది చెప్తున్నారు. ఏంటంటే ఇంత లేట్ అవుతుంది కదా, ఇదే సాకు తీసుకొని ఐదు వేల రూపాయలు అయితే ఎకరానికి వేసే అవకాశాలు అయితే అంటున్నారు. కానీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇంకా పూర్తి స్థాయిలో మేము అందరూ కూడా ఏదైతే అభిప్రాయ సేకరణ చేస్తామంటే ఏ రకంగా చేస్తారు, ఎంతవరకు చేసిర్రు అంటే రైతులకు సంబంధించి ఒక యాప్ అయితే ఇచ్చాం కాబట్టి ఏఓ గారు అవన్నీ కూడా నిక్షిప్తం చేస్తున్నారు. మీ పంట ఏ పంట వేస్తున్నారు ఏందని చెప్పేసి రైతు బీమాకు సంబంధించి కూడా అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు అనమాట. సో మొత్తం మీద అయితే రైతు భరోసా సంబంధించి నిధుల సేకరణ కావచ్చు, మొత్తానికి అయితే ఎప్పుడు విడుదల చేస్తారు ఏందనేది ఒక కన్ఫ్యూన్స్ అయితే ఉంది. అంటే పూర్తి క్లారిటీ అయితే ఇవ్వలేని పరిస్థితులు అయితే కనబడుతుంది మనకి. రైతు రుణమాఫీ సంబంధించి దాదాపు ఇప్పుడు ఆ రుణమాఫీ కాలేదా అంటే అయితే పర్లేదు, కాకపోతే ఈ నుంచి మీరు చూడనవసరం లేదు. ఎందుకంటే అయిన వాళ్ళు ఎట్లాగో గుడ్ న్యూస్ వాళ్ళకి శుభవార్త కాబట్టి కానలు ఇబ్బంది పడతాం. మూడో ఫేజ్ ఎప్పుడు స్టార్ట్ అయితే కూడా చెప్తాను. ఇంకా మంత్రి ఏం చెప్తున్నారో చూద్దామండి. ఒక లక్ష యాభై వేల వరకు రుణమాఫీ డబ్బులు అయితే ప్రభుత్వం రైతుల ఖాతాలో అయితే జమ చేయగా, అంటే రెండు విడతల్లో వేసింది, అందరికీ తెలిసిన ముచ్చట్లే. కానీ డబ్బులు కొంతమంది పడడం లేదంటున్నారు. అందరినీ రైతులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక సూచనలు ఇచ్చారు. సో మరి చాలా మంది చిన్న చిన్న పొరపాట్ల వల్ల కొందరికి రుణమాఫీ కాలేదు. అందులో ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఒక్క అక్షరం తేడా ఉన్నా కూడా పడతలేదు. కొంతమంది రేషన్ కార్డు లేకపోవడం వల్ల పడతలేదు అంటున్నారు. కొంతమంది అయితే బ్యాంకుల చుట్టూ తిరిగి తిరిగి ఆ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే లిస్ట్లో పేరున్నా కూడా డబ్బులు పడతలేదు. కొంతమంది రేపు రా మాపు రా అని చూసి చెప్తున్నారు. ఈ రకంగా కొంతమంది ఏమో కొత్త రుణాల కోసం లైన్లు మళ్ళా కూడా తీసుకోవాలంటే క్యూ పెరుగుతుందని రాత్రి ఆనే వండుకొని బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నవైనా కనిపిస్తుంది. ఇక పదిహేను తారీఖు వరకే లాస్ట్ డేట్, రెండో ఫేజ్ అయిపోయిన తర్వాత పట్టించుకోరు పట్టించుకోరని అని పదిహేను తారీఖు తర్వాత కూడా అని సోషల్ మీడియా వార్తల కథనాలు వస్తున్నాయి. ఇవన్నీ దృష్ట్యా ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ చెప్పారు. ఏంది పడని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఇవన్నీ కూడా చిన్న పొరపాట్లు ఉన్నాయి. ఇప్పటికే దాదాపు ముప్పై వేల రైతుల ఖాతాలు అయితే డబ్బులు పడలేదు. అవన్నీ కూడా టెక్నికల్ ఇష్యూ వల్ల కొన్ని పొరపాట్లు అయితే జరిగాయని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు.
ఇందులో సాయం చేసిన వాళ్ళు బీజేపీ తరపు నుంచి ఏదైతే పూర్తి స్థాయిలో కూడా ఒక నెంబర్ ఇచ్చారు. ఇక బీఆర్ఎస్ తరపు నుంచి వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. దీనివల్ల ముప్పై వేల మంది కూడా అనర్హులు వారి లిస్టు అన్ని బయట అన్ని కూడా సబ్మిట్ చేస్తున్నారు. దీనివల్ల గుర్తించారట. సో ఇక ఈ నెల పదిహేను తర్వాత వ్యవసాయ అధికారులు కలిసి సమస్యలు వివరించాలి, ఆ తప్పులను సరి చేస్తారని చెప్పేసి. ఇక పడిన వారికి సంబంధించి మనకు ఎప్పుడు ఈ నెల పదిహేను తర్వాత అంటే మూడో ఫేజ్ మనకు పద్నాలుగు తారీఖు తర్వాత ఆ అంటే పర్యటనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వస్తారు. వచ్చిన తర్వాత పదిహేను తారీఖున మనకు లిస్ట్ అయితే వెబ్సైట్ లో ఆన్ చేసి తర్వాత గ్రామాల వారీగా ఇక ఏ అథారిటీ ఇస్తారు, గత ఏ రకంగా ఫస్ట్ ఫేజ్ కన్ఫ్యూజ్ ఉందో ఆ రకంగా అయితే చెప్తామంటారు. మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు, అనర్హులకు రుణమాఫీ అందేలా అధికారులు చర్యలు తీసుకుంటారని తుమ్మల చెప్తున్నారు. ఎట్లా జరుగుతుందంటే ఆ కొంతమంది వేరే వారి ఖాతాల పేరు మీద ఆధార్ కార్డు ఒకటి ఉంటే బ్యాంకులకు ఒకటి, ఇక సొసైటీకి సంబంధించి వాళ్ళు రుణాలు తీసుకోకపోయినా రైతుల పేరు మీద రకం మోసం జరుగుతున్నాయి. బ్యాంకులకు సంబంధించి కుమ్మక్కై ఇలా తప్పుదాలు జరుగుతున్నాయి. అసలు రుణాలు తీసుకున్న వారు మాఫీగా అయితే లేదని చెప్పేసి అంటే గతంలో అప్పులు తీర్చలేక కొడుకు చనిపోతే ఈ రకంగా కూడా వారు కూడా కాలేదని ఇతర సోషల్ మీడియాలో కనిపిస్తుంది. అంటే ఈ తప్పులను కూడా సరిచేసే విధానం ప్రకారం పదిహేను తారీఖు వరకు వ్యవసాయ అధికారులను తర్వాత మీరు కలిసినట్లయితే వాళ్ళు అవన్నీ కూడా సరి చేసి డబ్బులు కూడా విడుదల చేయడానికి సిద్ధమైనట్టు చెప్తా ఉన్నారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి అయినా కూడా ఇంకా స్పీడప్ అయితే చేయాలి. ఇప్పటి వరకు చాలా వరకు రైతు భరోసా రావాల్సి అయితే ఉంది. ఇక రైతు రుణాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఈ రకంగా అయితే చెప్తుంది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తోటి మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.